Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఎందుకు వచ్చారమ్మా? ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది?
మన జగనన్న మీటింగ్ ప్రోగ్రామ్ జరుగుతుందని వచ్చాం.
గట్టి మాట్లాడండి, గట్టి మాట్లాడండి.
జగనన్న ప్రోగ్రామ్ మా ప్రోగ్రామ్ జరుగుతుందని వచ్చాం.
ఈసారి చంద్రబాబు నాయుడు నేను ఖచ్చితంగా గెలుస్తా అంటున్నాడు, మరి ఈసారి ఏమైనా ఉందా?
లేదు, కలగన మనం కల్లో గంటవే కానీ ఈసారి కూడా మా జగనన్నే వస్తాడు, ఇబ్బందే లేదు. Next
Why not Pulivendula అంటున్నాడమ్మా.
లేదు లేదు, మొత్తం మా జగనన్నే, రాష్ట్రం మొత్తం
జగన్ అన్నే. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీజేపీ ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, jagan తట్టుకోగలడా?
తట్టుకోగలడు. ఒక్కడే, ఇబ్బందే లేదు, ఒక్కడే. జగనే, జై jagan. ముగ్గురు కాదు, వాళ్ళు ఆరుగురుగా వచ్చినా మా జగనన్న ఏం చేయలేరు.
అభివృద్ధి జరిగిందా అమ్మా మీ ఊర్లో?
ఆ జరిగింది. ఆర్బీకే సచివాలయం, హెల్త్ క్లినిక్, ఆ సీసీ రోడ్లు, డ్రైనేజీలు చాలా ఇబ్బంది లేకుండా చాలా జరిగినాయి, డెవలప్మెంట్ అయినాయి
స్కూళ్ళు కూడా డెవలప్ అయినాయండి,
స్కూల్ కూడా డెవలప్ అయింది. అమ్మఒడి అందరికి అందుతుందమ్మా మీ ఊర్లో?
అందుతున్నాయి అందుతున్నాయి.
అందరికి.
మీ మీ పేరమ్మా? నీ పేరమ్మా?
మనీషా.
ఏం చదువుకుంటున్నావమ్మా?
సిక్స్త్.
బాగున్నాయమ్మా స్కూల్ బాగుందా?
బానే ఉంది.
మీకు అన్ని కిట్ అవన్నీ ఇస్తున్నారా?
అన్ని ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు.
షూస్ మొత్తం డ్రెస్ మొత్తం ఇస్తున్నారా? ఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా అమ్మా?
jagan ప్రభుత్వం.
jagan ప్రభుత్వం బాగుంది. జై jagan! జై జై jagan!
విజయవాడ నుంచి వచ్చాం, రాణిగారి తోట నుంచి.
ఏంది విజయవాడ నుంచి వచ్చారమ్మా? విజయవాడ నుంచి వచ్చారంట. ఇక్కడ మరి jagan చూడడానికి వచ్చారమ్మా?
జగనన్నను చూడటానికి, ఓటు వేయడానికి, గెలిపించడానికి మాకు తోడు అన్ని jagan అన్నే అండి.
మీకు అభివృద్ధి జరిగిందా అమ్మా?
జరిగిందండి, అందుతున్నాయండి.
మీకు పథకాలు అందుతున్నాయా? మరి చంద్రబాబు నాయుడు పథకాలు అందట్లేదు, ఓన్లీ మీకు మోసం చేస్తున్నాడు పేదవాళ్ళకి అని చెప్పి అంటున్నాడు.
ఆయన గురి ఆయన ఉన్నప్పుడైతే మాకేం రాలేదండి.
అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి.
ఆయన ఉన్నప్పుడు మాకేం రాలేదు. మాకు jagan అన్న గారే చాలా ఏవైనా సదుపాయాలు కానీ బాగా జరుగుతున్నాయి.
jagan వస్తేనే మాకు అన్నీ వచ్చినట్టు. నలభై ఐదు సంవత్సరాలు రెండు సార్లు
నలభై సంవత్సరాలు వస్తున్నాయమ్మా. బటన్ నొక్కుతున్నాడు, డబ్బులు పడట్లేదు అంటున్నారు.
రెండు సార్లు వచ్చినాయి, ఇది మూడోసారి ఇంకా అవ్వలేదు.
ఈసారి jaganకి jagan రెండు వేల ఇరవై నాలుగు గెలుస్తాడమ్మా?
గెలుస్తాడండి, కన్ఫామ్ గా గెలిపించుకుంటామండి మేము.
గెలిపించుకుంటారా? గెలిపించుకోండి.
ఎందుకంటే మా పిల్లల చదువు కోసం ఆయన అంత త్రాపత్రం ఆడుతుంటే
అలాగే అడగాలి, అలాగే అడగాలి, అలాగే అడగాలి. మీకు అన్నీ అందుతున్నాయమ్మా పథకాలు?
అందుతున్నాయండి.
మరి ఈసారి చంద్రబాబు నాయుడు why not Pulivendula అంటున్నాడు కదా.
ఆయన గురించి మాకు తెలీదండి. మాకు తెలిసిన వాటికి jagan అన్నే మాకు తోడైనా, మా ఇంటికి అన్నైనా తండ్రి అయినా, ఇంక అన్ని చిన్నపిల్లలకి తండ్రి అన్న అన్ని, ముసలోళ్ళకి అదేంటి కొడుకు లెక్క.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం. నా నియోజకవర్గంలో మా బూచేపల్లి చేసిన అభివృద్ధి ఎవడు చేయలే.
మా బూచాపల్లి చేసిన నియోజకవర్గంలో, మా దర్శి నియోజకవర్గంలో బాగా బూచాపల్లి చేసిన నియోజక డెవలప్ ఎవడు చేయలే. కాకపోతే ఇప్పుడున్న కొంచెం వర్గ విభేదాలు ఉన్నాయి. అది పెద్ద ఆయన దృష్టికి వెళ్ళిపోయింది, jagan దృష్టికి వెళ్ళిపోయింది. చేస్తున్నాడు ఆయన. ఈయన కూడా శివాన్న కూడా మారాడు, మారాడు.
అలాంటివి చెప్పాలి.
కాకపోతే మాకు మా నా నా పూర్వకంగా చెప్పాలంటే నేను కూడా చాలా ఇబ్బందులు పడ్డా, చాలా ఇబ్బందులు పడ్డా. పదిహేను లక్షలు ఇరవై లక్షలు అప్పులు అయిపోయినాయి. ఇవాళ నాకున్న పరిస్థితి చూస్తే ఈ రే నాసరెడ్డి నా పేరు, కాకపోతే నా పరిస్థితి చూస్తే ఎవడో ఈ రెడ్డి గాడు అనుకుంటా నాకున్న పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఉన్నా కానీ ఈ రోజు కూడా నా పిల్లలు కానీ నేను కానీ ఈ రోజు మొత్తం ఎడకే వచ్చి ఉన్నాం, ఇక్కడే ఉన్నాం. నా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంది. దర్శి నియోజకవర్గంలో పూరిమెట్టలో మర్రెడ్డి నాసరెడ్డి కుటుంబం మొత్తం ఇక్కడే ఉంది. నా కుటుంబం, నా కోడలు, కొడుకులు ఇక్కడే ఉన్నాం. ఎందుకున్నాం? jagan కోసం, jagan కోసం. జై jagan. నా కుటుంబం, నా కుటుంబం ఈ రోజు కూడా jagan. jagan అంటే ప్యానం ఇచ్చే కుటుంబం నాది. మర్రెడ్డి నాసరెడ్డి కుటుంబం అంటే కుటుంబం jagan కోసం ప్యానం ఇచ్చే కుటుంబం నాది. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి.